పర్యావరణ హితంగా పండుగలు జరుపుకోవాలన్నారు Deputy CM Pawan Kalyan. వినాయక చవితి రోజున మట్టి వినాయకుడిని పూజించాలని సూచించారు.
మంత్రి పదవులు చేపట్టింది మొదలు వరుస రివ్యూలతో పాలనను పరుగులు పెట్టిస్తున్నారు A P deputy C M Pawan Kalyan. వరుస రివ్యూలతో శాఖలపై పట్టు పెంచుకుంటున్నారు. మరోవైపు గతంలో జరిగిన అవినీతిపై శాఖాపరంగా చర్యలు తీసుకుంటున్నారు. తాజాగా ప్రకృతి వ్యవసాయ నిపుణులు పవన్ కళ్యాణ్ను కలిశారు. పర్యావరణ హితమైన వస్తువుల వాడకాన్ని పెంచాలని ప్రకృతి వ్యవసాయ నిపుణుడు, పర్యావరణ ప్రేమికుడు విజయరాం సూచించారు. దీంతో పర్యావరణ కాలుష్యంపై చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. మరికొన్ని రోజుల్లో వినాయక చవితి పండుగ రానున్న నేపథ్యంలో వేడుకల్ని పర్యావరణ హితంగా చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు Deputy CM Pawan Kalyan. వినాయక చవితి రోజున మట్టి వినాయకుడిని పూజించేలా ప్రజలకు అవగాహన కల్పించాలని అధికారులకు పవన్ ఆదేశించారు. పిఠాపురంలో మట్టి వినాయకుడి విగ్రహాలతోనే పూజలు జరిపేలా ఏర్పాటు చేయాలని సూచించారు. మట్టి విగ్రహాలతో జల కాలుష్యం అరికట్టవచ్చని గుర్తు చేశారు. మన వేడుకలు, ఉత్సవాల్లో పర్యావరణహిత వస్తువులను వాడటం మేలని చెప్పారు. ప్లాస్టిక్ వస్తువుల వినియోగం తగ్గేలా ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. దేవాలయాల్లో ప్రసాదాన్ని బటర్ పేపర్తో చేసిన కవర్లలో ఇవ్వడం సరికాదన్న పవన్ వాటికి స్వస్తి పలకాలన్నారు. ప్రసాదాల పంపిణీకి ప్లాస్టిక్ కవర్లను కాకుండా తాటాకు బుట్టలు, ఆకులు దొన్నెలు వాడాలని అధికారులను సూచించారు.